నెల్లూరు జిల్లా నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలి. నూతన మద్యం పాలసీ విధానాన్ని రద్దు చేసి సూపర్వైజర్లను మరియు సేల్స్ మ్యాన్లను ఆదుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ను, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర మమ్మల్ని ఆదుకోవాలని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నందు ఆదివారం సూపర్వైజర్సు మరియు సేల్స్ మ్యాన్లు ధర్నా నిర్వహించారు. సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలోని సుమారు 200 మంది కార్మికులు రోడ్డున పడకుండా ఆదుకోవాలని సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం మా మీద దయ ఉంచి మమ్మలను ఆదుకోవాలని నిరసన ర్యాలీ నిర్వహించారు. నూతన మద్యం పాలసీ విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 3500 షాపులకు గాను 15,000 మంది కుటుంబాలు వీధిన పడతాయని తెలియజేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, ఎక్సైజ్ మినిస్టర్ గారైన కొల్లు రవీంద్ర గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ్యురాలైన శ్రీ నెలవల విజయశ్రీ గారికి మా Sullurpeta circle supervisors and salesmen ఆవేదన ఏమనగా, గత 5 సంవత్సరాల నుంచి మేము గవర్నమెంట్ వైన్ షాపుల నందు supervisors and salesmens and వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. కనీసం ఈ సూళ్లూరుపేట సర్కిల్లో 26 షాపులు ఉన్నాయి. 26 మంది సూపర్వైజర్లు ఉన్నారు, 70 మంది సేల్స్ మెన్స్ ఉన్నారు, 50 మంది వాచ్మెన్లు ఉన్నారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతన మద్యం విధానం అని ప్రకటించింది. ఆ నూతన మద్య విధానము ప్రైవేటీకరణని పత్రికల్లోనూ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ వస్తున్నాయి. అలా జరిగిన ఎడల ఈ 15,000 మంది కుటుంబాలు స్టేట్ వైడ్ 15,000 మంది కుటుంబాలు రోడ్డున పడతాయి. అదేవిధంగా 15 మంది కుటుంబాలు అనాథగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఈ 15,000 మంది కుటుంబాల మీద మీరు దయించి మీ యొక్క నూతన మద్య విధానాన్ని ఎలా ఉద్యోగ భద్రత కల్పిస్తారని అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఎక్సైజ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి మరియు మన సూళ్లూరుపేట శాసన సభ్యురాలైన శ్రీ నెలవల విజయశ్రీ మేడం గారికి మా యొక్క ఆవేదనను తెలియజేస్తున్నాము.
వరకు నూతన ప్రభుత్వం వరకు కూడా మేము మా యొక్క ఉద్యోగాలు నిర్వహిస్తున్నాము. అలాగే 2020, 2021 లాక్డౌన్లో, కరోనా మహమ్మారి యొక్క లాక్డౌన్లో కూడా మా కుటుంబాలని, మా పిల్లల్ని పక్కన పెట్టి కూడా మా యొక్క ఉద్యోగాన్ని మేము, ధర్మాన్ని మేము నిర్వర్తించాము. అటువంటి సిచ్యువేషన్స్లో కూడా మేము మా యొక్క ఉద్యోగాలు నిర్వర్తించినప్పటికీ కూడా ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తున్నారన్నారు. ఈ కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తే మా యొక్క సూళ్లూరుపేట సర్కిల్ నందు 26 షాపులు, 150 మంది కార్మికులు వీధిన పడాల్సి వస్తుంది. అలాగే స్టేట్ వైడ్ 15,000 కుటుంబాలు కూడా వీధిన పడాల్సి వస్తుంది. దయచేసి నూతన మద్యం విధానాన్ని అమలు కానీ మా యొక్క ఉద్యోగానికి భద్రత కల్పించవలసిందిగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ యొక్క మద్య యొక్క కార్మికుల తరఫున నిర్ణయించుకుంటున్నాం.